చెప్పు.
పద్మ అమ్మ
ఏంటబ్బా? ఏం కాదు కృష్ణ,
లేదు లేదు.
ఏం కాదు, నువ్వు భయపడకు. చెప్పి మాట్లాడినా నువ్వు అసలు భయపడుతున్నావు, ఏం లేదు, రిలాక్స్గా ఉండు, మంచిగా ఉంది.
అసలు నాకు పైపు వేసి నన్ను కడుపులో మొత్తం 10 నిమిషాలు చచ్చిపోయారు. ఆ పైపు ఏమైతే
కృష్ణ ఏం కాదు.
ఈ పొద్దున మేడం వచ్చి పెట్టి చేసాడు, ఎంత రిలీఫ్ అయిందో.
ఏం
మంచిగా ఆక్సిజన్ పెట్టమంటే పెట్టినవాడు. అమ్మో, ఆక్సిజన్ పెట్టిన నేను అట్లా కాకపోతుంది పద్మ. అసలు ఎంత అసలు పెట్టలే.
ఆక్సిజన్ పెట్టలేదా వాళ్ళు? పెట్టలేదా? నేను మాట్లాడుతుండు,
ఆక్సిజన్ పెట్టకుండా పైపులు పెట్టి తెల్లారి జరిగించుకోవాలన్నారు.
పెడతా, నేను చెప్తా, ఏం కాదు.
నేను అంతేస్తానబ్బా,
ఏ ఏ చెయ్యరు చెయ్యరు చెయ్యరు.
నన్ను నమ్ముతలేదంటే
నేను పద్మజ మేడంతో మాట్లాడుతున్నా, ప్లీజ్.
అసలు నాకు ఆ పైపులు పెట్టేయద్దు, పైపులు పెట్టేయద్దు నువ్వు.
పెట్టియా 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 అబ్బా, ఏం కాదు ఏం కాదు, ఏ పెట్టియా.
ఏం పైపులు అమ్మా, ఏం కాదు కదమ్మా. రాత్రి ఎంత ఘోరం చేసిన సాయంత్రం 6 గంటల నుంచి.
అవునా? సరే నేను మాట్లాడతా మాట్లాడతా.
అసలు మీ అదృష్టం నేను ఇప్పటిదాకా బతుకున్నా.
ఏం కాదు, కూల్ కూల్ కూల్,
మీ కోవిడ్ డోస్ వేసుకున్నా వచ్చేసి నాకు మంచిగా ఉంది.
వస్తా. ఓకే ఓకే ఉండు,
పర్మిషన్ ఇస్తే వేరే కూడా 10 లక్షల రూపాయలు ఇచ్చే.
వస్తా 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 వస్తా, నువ్వేం కాదు, కూల్ ఉండు కూల్ ఉండు, వస్తున్నా వస్తా, ఏం కాదు, కూల్ ఉండు,
ఏం కాదు, కోవిడ్ వస్తుంది
ఏం కాదు, నాకేం కాదు అబ్బా, నువ్వు కూల్గుండు,
నా దగ్గర
నీ దగ్గరికే వస్తా, కూల్గుండు, కూల్ ప్లీజ్.
ఎంత ఘోరం చేశారు.
నేను చెప్తా, మాట్లాడతా మాట్లాడతా, కూల్గుండు, రిలాక్స్ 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 ప్లీజ్.
ముగ్గురు ఖరాబ్ అయింది, కడుపులో పేగులు ఖరాబ్ అయింది.
Relax.
లోపల కోలుకునే మొత్తం అయిపోయింది అనుకుంటు మళ్ళీ మొదలుకొచ్చింది.
అదే అర్థమైంది, ఏం కాదు ఏం కాదు, నువ్వు సెట్ అవుతుంది సెట్ అవుతుంది, ఏం కాదు, ప్లీజ్ కూల్గుండు, వస్తా మాట్లాడతా, కూల్గుండు. చెప్పు.
అమ్మ
ఏంటబ్బా? ఏం కాదు కృష్ణ,
లేదు లేదు.
ఏం కాదు, నువ్వు భయపడకు. చెప్పి మాట్లాడినా నువ్వు అసలు భయపడుతున్నావు, ఏం లేదు, రిలాక్స్గా ఉండు, మంచిగా ఉంది.
అసలు నాకు పైపు వేసి నన్ను కడుపులో మొత్తం 10 నిమిషాలు చచ్చిపోయారు. ఆ పైపు ఏమైతే
కృష్ణ ఏం కాదు.
ఈ పొద్దున మేడం వచ్చి పెట్టి చేసాడు, ఎంత రిలీఫ్ అయిందో.
ఏం
మంచిగా ఆక్సిజన్ పెట్టమంటే పెట్టినవాడు. అమ్మో, ఆక్సిజన్ పెట్టిన నేను అట్లా కాకపోతుంది పద్మ. అసలు ఎంత అసలు పెట్టలే.
ఆక్సిజన్ పెట్టలేదా వాళ్ళు? పెట్టలేదా? నేను మాట్లాడుతుండు,
ఆక్సిజన్ పెట్టకుండా పైపులు పెట్టి తెల్లారి జరిగించుకోవాలన్నారు.
పెడతా, నేను చెప్తా, ఏం కాదు.
నేను అంతేస్తానబ్బా,
ఏ ఏ చెయ్యరు చెయ్యరు చెయ్యరు.
నన్ను నమ్ముతలేదంటే
నేను పద్మజ మేడంతో మాట్లాడుతున్నా, ప్లీజ్.
అసలు నాకు ఆ పైపులు పెట్టేయద్దు.